బ్రెయిన్ స్ట్రోక్ను సకాలంలో గుర్తిస్తే సులభంగా రికవరీ చేయవచ్చని మెడికవర్ వైద్యులు వెల్లడించారు. ఇక వరల్డ్ బ్రెయిన్ స్ట్రోక్ డేను పురస్కరించుకొని karimnagar మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో బుధవారం karimnagar నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో వారు మాట్లాడారు. వంశపారపర్యం, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, స్థూలకాయం, ఆల్కహాల్, పొగ త్రాగడం, గుండె సమస్యలతో బాధపడే వారికి బ్రెయిన్ స్ట్రోక్ ప్రమాదం ఎక్కువగా ఉంటుందన్నారు. బ్రెయిన్ స్ట్రోక్పై అవగాహన లేక కాళ్ళు చేతులు పడిపోయి మూతి వంకరపై తర్వాత ఆసుపత్రికి రావడం వల్ల రికవరీలో జాప్యం జరుగుతుందని తెలిపారు. స్ట్రోక్ గురైన నాలుగు గంటల్లోపు ఆసుపత్రికి తీసుకొస్తే థ్రంబోలైసిస్ అనే ఇంజెక్షన్లను వేసి అందించే చికిత్సలో సులభంగా రికవరీ చేయవచ్చని, దీన్నే గోల్డెన్ అవర్ అంటారని వెల్లడించారు. ఆహారపు అలవాట్లు మార్చుకొని మానసిక సమస్యలకు దూరంగా ఉంటూ వ్యాయామం చేస్తే స్ట్రోక్కు గురి కాకుండా బయటపడవచ్చని తెలిపారు.